Welcome to our channel. ఫిబ్రవరి 14 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి అతిగా తినటం, ఎక్కువ క్యాలరీలున్న ఆహారం తీసుకోవటం మానవలసిన అవసరం ఉంది. ఎవరైతే పనులను ఎగ్గొట్టాలని చూస్తారో వారికి తీవ్ర సమస్యలు వెంటపడతాయి. కాబట్టి లాంటి పనులు చేయకండి. మీ కుటుంబం అంతటికి లబ్ధిచ్చే ప్రాజెక్టులు ఎంచుకోండి. వృద్ధిలోకి వస్తారు. స్వచ్ఛమైన ఉదారమైన ప్రేమ వల్ల గుర్తింపు పొందేలాగా ఉన్నది. పోటీ పరీక్షలకు వెళ్లేవారు ప్రశాంతంగా ఉండాలి. పరీక్ష భయం మిమ్మల్ని ఆవరించకుండా చూసుకోండి. వృద్ధిలోనికి వస్తారు. స్వచ్ఛమైనటువంటి ఉదారమైన ప్రేమ వల్ల గుర్తింపు పొందేలాగా ఉంది. పోటీ పరీక్షలకు వెళ్లేవారు ప్రశాంతంగా ఉంటే మంచిది. మీ పరిశ్రమ కష్టం రాణింపుకు వస్తాయి. ఈరోజు సమాచారం బలమైన పాయింట్ అవుతుంది. మీ జీవిత భాగస్వామి ఎప్పుడు లేనంత అద్భుతంగా ఈరోజు కనిపించడం ఖాయం. తన నుంచి ఈరోజు మీరు చక్కని సర్ప్రైజ్ అందుకుంటారు. మంచి ఆరోగ్యాన్ని కాపాడడానికి కాంస ఇతరులతో తయారు చేసినటువంటి గాజును ధరించాలి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు ఇంటి వద్ద టెన్షన్ మిమ్మల్ని కోపానికి గురిచేస్తుంది. దానికి అణుచుకుంటే శరీరానికి సమస్య కనుక దాన్ని తగ్గించడానికి శారీరక పరిశ్రమ ఎంచుకోండి. ఇలాగా ఉద్రేకభరిత పరిస్థితిని వదిలేయడమే మంచిది. డబ్బు విలువ మీకు తెలియదు, కానీ ఈ రోజు మీరు డబ్బు యొక్క విలువను తెలుసుకుంటారు. మీ అవసరాలకు కావాల్సిన మొత్తం మీకు చేతికి అందదు. మీ శ్రీమతితో వ్యక్తిగత రహస్యం పంచుకునే ముందు ఆలోచించండి. సాధ్యమైతే అది ఇంకొకరికి చేరే అవకాశం కూడా ఉంది కనుక చెప్పడం మానండి. మీ మూడి ప్రవర్తన మీ సోదరుని మూడిని పాడు చేస్తుంది. ప్రేమ బంధం కొనసాగడానికి పరస్పరం గౌరవం, నమ్మకం పెంపొందించుకోవాలి. పనిచేసే చోట ప్రత్యేకించి మీరు వాటిని దౌత్యపరంగా పరిగణించకపోతే మాత్రం తాజా సమస్యలు పుట్టుకొస్తాయి. మీకు సన్నిహితంగా ఉండేవారు ఒకరు అంతిపట్టిన మూడ్లో ఉంటారు. మీకు మీ జీవిత భాగస్వామికి నిజంగా మీ వైవాహిక జీవితం కాస్త సమయం అవసరం అవుతుంది. మంచి ఆరోగ్య ప్రయత్నం పొందడానికి ఇంట్లో తెల్ల పుష్పం పండే మొక్కలను వృద్ధి చేసుకోండి. మిథున రాశి జాతకులు. మిథున రాశి జాతకులకు మీరు కనుక తగిన విశ్రాంతిని తీసుకోకుండా అత్యధికంగా అలసిపోతే మరింత అదనపు విశ్రాంతిని తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. కొంతమందికి కుటుంబంలో కొత్త వ్యక్తి రావటం అనేది సంబరాలను, వేడుకలను కారణమవుతుంది. మీ శ్రీమతి అనారోగ్య కారణంగా రొమాన్స్ కష్టపడుతుంది. మీ క్రింద పనిచేసే వారు ఆశించినంతగా పనిచేయకపోవడంతో మీరు బాగా అప్సెట్ అయి ఉంటారు. ఈ యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకడం కష్టమవుతుంది. కానీ అదృష్టం కొద్దీ మీరు సమయం దొరుకుతుంది. ఈ రోజు మీ బంధువు, మిత్రుడు లేదా పొరుగు వ్యక్తి వైవాహిక జీవితంలో ఇబ్బందులు తెచ్చిపెడతారు. గర్ల్స్ మరియు మహిళలు చంద్రుని పరిపాలన కిందకు వస్తారు. వారి భావాలను దెబ్బతీయకుండా ఉండండి. ప్రేమ జీవితం మృదువుగా చేయడానికి స్నేహితులను గౌరవించండి. కర్కాటక రాశి వారు మీ ఓర్పును కోల్పోకండి. ప్రత్యేకించి క్లిష్ట సమయాల్లో కోల్పోకండి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తే మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. మీరు కోరుకున్నట్లుగా మీ గురించి అందరి శ్రద్ధను పొడగలిసినందుకు గొప్ప రోజుది. దీనికోసం మీరు ఎన్నో విషయాలు లైనప్ చేస్తూ ఉంటారు. ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించవలసిన విధాన నిర్ణయం చేయవలసి ఉంటుంది. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులోకి ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేస్తూ పోతే విజయం మీదే. ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండడానికి ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించండి. పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈ రోజు ఫలిస్తుంది. కుక్కలకు రొట్టి ఇవ్వటం మంచి ఆరోగ్యాన్ని పొందడంలో ఎంతగానో సహాయపడుతూ ఉంటుంది.
సింహరాశి జాతకులు. సింహరాశి జాతకులకు మీరు భావోద్వేగాలను అదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి. ఎందుకంటే మీ ఆరోగ్యం సత్వరమే పాడయ్యే అవకాశాలు, గ్రహచాల రీత్యా మీ ఆరోగ్యంలో పెద్ద కుదుపు వచ్చి మీ ఆరోగ్యానికి అనుభవించే అవకాశం ఉంది. ఈ రోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. సామాజిక కార్యక్రమాలకు మీకు మంచి పరపతి గల వారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తూ ఉంటాయి. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది ఈ రోజు మీరు తెలుసుకుంటారు. ఎవరైనా ఇంకా ఉద్యోగం కోసం ఉన్నారో వారు ఈ రోజు కష్టపడితే తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది. కష్టపడితే మీకు ఫలితం ఉంటుంది. ఖాళీ సమయాల్లో మీరు సినిమాని చూద్దాం అనుకుంటారు. అయినప్పటికీ మీరు ఈ సినిమాని చూడటం వల్ల సమయం వృధా చేస్తారు అనే భావంతో ఉంటారు. వరుస పెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతికి మరింత ఓపిక బహుకష్టతరం అవుతుంది. కష్ట లేదా పసుపు రంగులు కులుష్ట లేదా పసుపు రంగులో గృహ మరియు కార్యాలయ గోడలు పెయింటింగ్ వేయండి. వృత్తికి సంబంధమైనటువంటి శుభప్రదంగా ఉంటుంది. తర్వాత రాశివారు కన్యా రాశివారు. కన్యా రాశి జాతకులకు ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులే ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు. మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త చాలా అవసరము. దాన్ని అనుభూతి చెందండి. వ్యాపారాన్ని ఆనందంతో కలపండి. మీరు కుటుంబంతో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి దోఖా అనేది ఉండదు. మీ వైవాహిక జీవితం అంతట్లోనే అత్యుత్తమ రోజు ఇదే కాబోతుంది. మీ తల్లి నుండి బియ్యం మరియు వెండిని అంగీకరించండి. మరియు మీ ఆర్థిక స్థితి మెరుగుపరచడానికి ఇంటిలో ఉంచండి. తర్వాత రాశి తులారాశి వారు. తులారాశి జాతకులకు ముఖ్యంగా చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుంచి విముక్తి పొందుతారు. మీ ఆశలన్నీ నెరవేరుతాయి. మీరు ఇంతకు వరకు లభించిన ఆశీస్సులు, అదృష్టాలు కలిసి వస్తాయి. గతంలో మీరు పడిన కష్టానికి ప్రతిఫలం ఇప్పుడు దొరుకుతుంది. మీ సరదా స్వభావం సామాజిక సమావేశాల్లో మంచి పేరు పొందేలాగా చేస్తుంది. ఎప్పుడు వెలుగు దిశగా చూడండి. మీ విచక్షణతో తప్పక మార్పు వస్తుంది. ఒక పిక్నిక్ వెళ్ళడం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశింప చేసుకోవచ్చు. మీ ఆలోచన రీతిలో విశ్వసనీయతను, సూటి అయిన దృక్పథాన్ని కలిగి ఉండండి. మీ స్థిర నిశ్చయం మరియు నైపుణ్యాలు కూడా గుర్తింపు పొందుతాయి. యాత్రలు, ప్రయాణాలు ఆహ్లాదాన్ని, జ్ఞానాన్ని కలిగిస్తాయి. వైవాహిక జీవితాన్ని మెరుగ్గా మార్చుకునేందుకు మీరు చేస్తూ వస్తున్న ప్రయత్నాలు ఈ రోజు మీ అంచనాలను మించి మరింత ఫలితాలను ఇస్తాయి. ఎల్లప్పుడూ మంచి సంపాదన పొందేందుకు మీ జేబులో వెండి ముక్కును లేదా వెండి నాణెమును ఉంచండి. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు ఈ రోజును ప్రత్యేకంగా చేసుకోవడానికి దయ, ప్రేమ నిండిన బుల్లి బుల్లి పనులు చేయండి. వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడు ధనాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. లేనిచో మీ ధనం దొంగిలించబడుతుంది. వివాహ బంధంలోనికి అడుగుపెట్టడానికి మంచి సమయము. మీ జత వ్యక్తితో బయటకు వెళ్ళేటప్పుడు సరిగ్గా శ్రవ్యంగా ప్రవర్తించండి. జీవితంలో బాగా స్థిరపడిన మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చెడ్డలు చెప్పగలిగిన వారితో కలిసి ఉండండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు కుటుంబానికి తగిన ప్రాధాన్యత ఇవ్వటం అవసరము. ఇది మీకు ఈ రోజు గ్రహించినప్పటికీ దాన్ని అమలుపరచుకోవడంలో విఫలం చెందుతారు. మిమ్మల్ని కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులు ఎవరికి మీకు ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటే కనుక అది తన నుంచి ప్రతికూల ప్రతిస్పందన దారితీస్తుంది. గొప్ప ఆర్థిక పరిస్థితికి మద్యపాన్ని మరియు ధూమపానం చేయకుండా ఉండండి.
ధనుసు రాశి జాతకులు. ధనుసు రాశి జాతకులకు కొన్ని మానసిక ఒత్తిళ్లు తప్ప ఆరోగ్యం బాగుంటుంది. ఇంట్లో కార్యక్రమాలు చేయటం వల్ల మీరు అధికంగా ధనంను ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేక ప్రభావాన్ని చూపుతుంది. మీ భార్యతో సఖ్యతని నేర్పే బహు మంచి రోజు. మీ కుటుంబంలో మసలు ఇద్దరి మధ్యన సంపూర్ణమైన ప్రేమ, నమ్మకం అనేవి వారి బంధుత్వంలో చోటు చేసుకో ఉంటాయి. వారి బాధ్యతలు స్వీకరించడానికి సంసిద్ధంగా ఉండి నిర్మాణాత్మకమైన సంప్రదింపులు కొనసాగించాలి. గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండీ ఫ్లాస్, ఐస్ క్రీములు, చాక్లెట్లు తినే అవకాశం ఉంది. కాస్త ప్రేమను పెంచితే చాలు, మీ హృదయస్వరి ఈ రోజు మీ పాలిట దేవదూతలా మారుతారు. ఈ రాశిలో ఉన్నటువంటి వివాహితులు వారి పనులు పూర్తి చేసుకున్న ఖాళీ సమయంలో టీవీ చూడటము, ఫోన్లో కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఈరోజు మీ జీవితంలో అత్యుత్తమ అనుభూతిని చూస్తారు. మీ కుటుంబం లేదా స్నేహితుల సర్కిల్లో లేదా మహిళకు గౌరవం మరియు ప్రేమతో పలకరించండి. మీ ఆర్థిక సహాయం మెరుగుపడుతుంది. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు. అతిగా ఖర్చు చేయడం మీ ఆర్థిక పథకాలను కలలను దూరంగా ఉండేలాగా చూసుకోండి. దగ్గర బంధువులు మిమ్మల్ని మరింత శ్రద్ధగా కనివస్తారనిపిస్తుంది. అయినా అది మీకు సహాయపడితే ఉపయోగకరమే. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. ఈ రాశికి చెందిన వారు కార్యాలయంలో ఇతర విషయాల్లో కల్పించుకోకుండా ఉండటం మంచిది. లేనిచో మీ యొక్క ఇమేజ్ దెబ్బతినే ప్రమాదం ఉంది. మీరు ఈ రోజు మొత్తం మీ రూమ్లో కూర్చుని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు. తప్పుడు సమాచారం ఈ రోజు కాస్త సమస్యకు దారితీస్తుంది. కానీ కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా సమస్యలు మీరు పరిష్కరించుకుంటారు. పాలు, చక్కెర, బియ్యంతో తయారు చేసిన పాయసం సిద్ధం చేసి అద్భుతమైన లాభాల కోసం యువతలకు పంపిణీ చేయండి. కుంభరాశి జాతకులు. కుంభరాశి జాతకులకు ఈరోజు మీరు దయా స్వభావం ఎన్నో సంతోషమైన క్షణాలను తెస్తుంది. మీకు తెలిసిన వారి ద్వారా కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకొస్తాయి. ఇతరులకు కించపరచడానికి ప్రయత్నించకండి. మీ కుటుంబ అవసరాలు తీర్చండి. చాలా కాలంగా చేయాల్సిన ఉత్తర ప్రత్యుత్తర తప్పనిసరిగా జరపాల్సిన రోజు. మీకు కావాలనుకున్న పనులు చేయమని ఇతరులు బలవంత పెట్టడానికి ప్రయత్నించండి. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజు. ఎక్కువ ఖర్చు చేసినందుకు ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు గొడవ పడతారు. పాలు, బియ్యం మరియు చక్కెరతో తయారు చేసిన పాయసం సిద్ధం చేయండి. చంద్రోదయం తర్వాత చంద్రకాంతిలో తినండి మరియు కుటుంబ ఆనందాన్ని పునరుద్ధరించండి. మీనరాశి జాతకులు. మీనరాశి జాతకులకు మీ అంతరాయం కలిగించే భావోద్వేగాలను, కోరికలు అదుపులో ఉంచండి. మీ పాత సంప్రదాయాలు, పాతకాలపు ఆలోచనలు మీ పురోగతిని ఆటంకపరుస్తాయి. అభివృద్ధికి అడ్డమవుతుంది. ముందుకెళ్లడానికి అవరోధాలు కల్పిస్తుంది. ఇతరుల యొక్క సహాయ సహకారం లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగల ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. ప్రేమ దైవ పూజతో సమానం. అది ఆధ్యాత్మికత కాక మతపరం కూడా మీరు ఈ రోజు తెలుసుకుంటారు. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి, సృజనాత్మకత గల ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి గల మంచి సమయము. మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా మీకు గల పోటీతత్వం వల్ల గెలుచుకుని వస్తారు. మీరు ఈ ప్రపంచంలోకి వెళ్ళి అత్యంత ధనవంతులు భావించడం ఖాయం. పేదవారికి వండిన పదార్థాలు దానం చేయడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.